కేంద్ర మంత్రి Kishan Reddy power point presentation ఇచ్చారు. ఎంపీగా తాను నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి పనులపై ప్రజెంటేషన్ ఇచ్చారు. జాతీయ రహదారులు, textile park, metro, tribal university కేటాయింపుపై presentation ఇచ్చారు. ఈ 9 ఏళ్లలో తెలంగాణకు 10 లక్షల కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. అభివృద్ధి చేసి ఉంటేనే నాకు మళ్లీ ఓటేయండి, నేను చేసిన అభివృద్ధి పనులే నన్ను గెలిపిస్తాయి, నన్ను విమర్శించిన వాళ్లకు జవాబు చెప్పను, ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉంటానన్నారు Kishan Reddy. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో గత 5 ఏళ్లలో తాను అభివృద్ధి చేసి ఉంటేనే తనకు ఓటేయండి, లేదంటే ఓటు వేయొద్దంటూ స్పష్టం చేశారు కేంద్ర మంత్రి Kishan Reddy. ఇంకా ఆయన ఏమన్నారు, మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో తాను అభివృద్ధి చేసింటేనే తనకు ఓటేయండి, లేకపోతే తనకు ఓటు వేయద్దని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి Kishan Reddy స్పష్టం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు Kishan Reddyతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kishan Reddy గారు, మీరు చెప్పండి, ఈరోజు మీరు అభివృద్ధి చేసింటేనే ఓటేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దని అంటున్నారు, ఏంటి మీ ధీమా?
నేను గత 5 సంవత్సరాలుగా ఎంపీగా కానీ, అంతకుముందు శాసనసభ్యుడిగా కానీ నా బాధ్యతలు నేను చిత్తశుద్ధితో వివరించాను. అది కేంద్ర మంత్రిగా కానీ, లేకపోతే ఒక పార్టీ కార్యకర్తగా కానీ, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కానీ, సికింద్రాబాద్ ఎంపీగా కానీ నేను నా బాధ్యతలు అంకిత భావంతో చిత్తశుద్ధితో వివరించానటువంటిది. కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉంది. నేనేమి పొరపాటు చేయలేదు. నేను ఎక్కడా ఒక బిల్డింగ్ ఖాళీ చేయించలేదు, ఒక గజం భూమి అక్రమంగా ఆక్రమించుకోలేదు, లేకపోతే ఏ రకమైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడలేదు, ఏ రకమైనటువంటి వేధింపులకు గురి చేయలేదు, ఎక్కడ కూడా పొరపాటు చేయలేదు. నేను చిత్తశుద్ధితో నా బాధ్యత నిర్వర్తించాను. కాబట్టే ఈరోజు ఆ ధైర్యంతో చెప్తా ఉన్నాను.
ఈరోజు మీరు దాదాపు 2-3 గంటల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు ప్రజలకు నివేదిక పేరుతో. మీరు ఇన్ని డెవలప్మెంట్స్ చేశారని చెప్తున్నారు. భవిష్యత్తులో ఇంకా ఏం చేయాలని లక్ష్యం పెట్టుకున్నారు?
ఖచ్చితంగా రేపైనా మరి ఎప్పుడైనా కూడా ఏ బాధ్యత ఉన్నా ఆ బాధ్యతకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తాను నాతో అయినంత.
ప్రజా నివేదికలో లోక్సత్తా చీఫ్ జయప్రకాష్ నారాయణతో పాటు పలువురు మేధావులు వచ్చారు, సీనియర్ జర్నలిస్టులు వచ్చారు, అందరు కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. చెప్పిన పాయింట్లను ఎలా చూస్తారు?
ఇది జనరల్గా మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా నా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఇచ్చినటువంటి నివేదిక, రిపోర్టు. ఎందుకంటే నా బాధ్యత, నాకు ఓటేసి గెలిపించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నేను ఏం చేశాను అని చెప్పాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే కొంతమంది కావాలని పదే పదే మరి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ భాషలో దిగజారి నేను మాట్లాడలేను కాబట్టి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు వాళ్ళు దిగజారి నా పట్ల మాట్లాడారు కాబట్టి వాళ్ళందరికీ కళ్ళు తెరిపించే విధంగా కొంత ప్రయత్నం చేశాను.
ఇది నేను ప్రజలకే నివేదిస్తాను, వాళ్ళకు విమర్శించే వాళ్ళకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. మోడీ గారి నేతృత్వంలో ఒక్క రూపాయి దుర్వినియోగం కాకుండా మేము ఖర్చు పెట్టామనేది, మేము ప్రత్యర్థులు కూడా మోడీ గారిని ఈ ప్రభుత్వం కరప్ట్ గవర్నమెంట్ అనలేరు. అంత నీతి నిజాయితీతో మా ప్రభుత్వం పనిచేసింది.
ఫైనల్గా మీరు ఒక విషయం చెప్పండి, ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో దాదాపు 300 పేజీల బుక్కును చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు చెప్తూ వెళ్ళారు. డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ పేద మధ్య సామాన్య ప్రజలకు ఇంటింటికి చేరాలంటే మీరు ఎలాంటి ప్లాన్ చేశారు?
మాకు నెట్వర్క్ ఉంది, మా బూత్ స్థాయి కార్యకర్తలు ఉన్నారు, బూత్ ప్రెసిడెంట్ ఉంది. అది కాకుండా ఈరోజు ఆన్లైన్లో చూడడానికి QR code కూడా విస్తృతంగా ప్రచారం చేస్తాము. ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ ఓపెన్ చేసి ఆ QR కోడ్కి వెళ్ళిపోయినట్లయితే సమగ్ర మరింత పుస్తకంలో లేకుండా కూడా ఇంకా మరింత వివరాలు మా వెబ్సైట్ ద్వారా అందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేశాను.
5 ఏళ్లలో తాను చేసిన అభివృద్ధిని చూసే ప్రజలు తనకు పట్టం కడతారు, ప్రజలు ఆశీర్వదిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy.